నమస్తే TV999 NEWS కి స్వాగతం. తెలంగాణలోని నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం మొగల్ మడ్క గ్రామంలో ఈరోజు జవాన్ మురళీ నాయక్ గారికి నివాళులు అర్పిస్తూ భారత్ సైన్యానికి మద్దతు తెలుపుతూ కొవ్వొత్తులతో పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. అలాగే రణరంగంలో సైన్యానికి రక్తం అవసరమైతే మేము సైతం ముందు ఉంటామని గ్రామ యువత తెలిపారు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులుండాలని, భారత సైన్యానికి ధైర్యాన్ని, గుండె బలాన్ని ఇవ్వాలని ప్రార్థించడం జరిగింది. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజాప్రతినిధులు మరియు యువకులు పాల్గొని విజయవంతం చేశారు.
మురళీ నాయక్, మురళీ నాయక్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. వాడెవడన్నా వీడెవడన్నా, వాడెవడన్నా వీడెవడన్నా, జై జవాన్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, జై జవాన్, జై జవాన్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ.
మురళీ నాయక్, మురళీ. వాడెవడన్నా వీడెవడన్నా, జై జవాన్, మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, జై జవాన్, జై జవాన్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ.
మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
భారత్ మాతా కీ.
ఆరు మంది ఉగ్రవాదులు దాడి చేయడం చేత చనిపోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అప్పుడే నిర్వహించాలనుకున్నాం, కొంచెం ముందరికి వచ్చింది. ఆ రోజు జరిగిన దాడిలో ఇరవై ఆరు మంది ఆ, మరణించడం చేత, అంటే మతాన్ని అడిగి మరీ చంపడం చేత నూట నలభై మంది, నూట నలభై కోట్ల భారతీయుల ఉద్వేగానికి అది ఆ, చే- కావడం జరిగింది. కాబట్టి దానితో పాకిస్తాన్తో యుద్ధం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఏర్పడింది. దానిలో దాడిలో తొమ్మిది తారీఖు రోజు నిన్న మురళీ నాయక్ అనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి ఆ జవాను మరణించడం చేత ఆయనకు అశ్రు నివాళులు ఘటిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా మానికప్ప ఒక పాటతో ప్రారంభిస్తాం.
జై జవాన్,
జై కిసాన్.
ముందుగా గ్రామంలో ఈరోజు మురళీ నాయక్ చనిపోయినందుకు ఆయన యొక్క త్యాగాన్ని భారతదేశం కూడా ఎప్పుడూ గర్విస్తూనే ఉంటది. ఈ రోజు చనిపోయిండు కానీ దేశం ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఒక రోజు గర్విస్తుందని తెలియజేసుకుంటూ వీరునికి, వీర సైనికునికి సాయంకాలం సందర్భంగా మీకు అందరూ కూడా శుభ సాయంత్రం తెలియజేస్తూ చిన్న పాటతో ప్రారంభం. బడర్లో సైనికుడా, భరత్కో రక్షకుడా, కార్మిల్లో కన్ను మూసివా, ఓ సైనికుడా, మా కోసం ప్రణాళిస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రణాళిస్తివా. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను గన్నదు, ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను గన్నదో, దేశం కోసము నిన్ను జవను చేసిందో, కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే. జై జవాను జై కిసాను నీకు సలాంలే. బడలో సైనికుడా, భరత్కో రక్షకుడా, ఆర్మీలో కన్ను మూసివా, ఓ సైనికుడా, నీ కోసం ప్రణాళిస్తివా. భారత్ కోసము నువ్వు బాంబు అయినవా, మన దేశము కోసము నీవు మర పిరంగువైనవా. ఓ జవాను నీ పోరులో.